రీజనల్ రింగ్ రోడ్ పూర్తయ్యేలోపే మూసీ ప్రక్షాళన పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మూసీ పునరుజ్జీవనంపై అధికారులతో సమీక్ష నిర్వహించారు సీఎం. మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టు పనులు ఎంతవరకు వచ్చాయన్న విషయాన్ని అధికారులని అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో జాతీయ రహదారులు, రీజనల్ రింగ్ రోడ్డు పనులను వేగంగా పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఏవైనా సమస్యలుంటే వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని, జాప్యం జరగకుండా నిర్దేశిత లక్ష్యంలోపు పనులు పూర్తి కావాల్సిందేనన్నారు సీఎం. మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టులో మీరాలం ట్యాంక్పై బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించిన నమూనా డిజైన్లను సీఎం పరిశీలించారు. ఈ బ్రిడ్జికి టెండర్లను జూన్లోగా పిలవాలని, ఈలోగా ప్రాజెక్టు డిపిఆర్ సిద్ధం చేయాలన్నారు. ఈ బ్రిడ్జితో పాటు మీరాలం ట్యాంక్లో వివిధ చోట్ల ఉన్న ద్వీపాల్లో ఉన్న మూడు ప్రాంతాల్ని పర్యాటకుల్ని ఆకట్టుకునేలా అభివృద్ధి చేయాలని సీఎం సూచించారు. Boating, adventure park, theme park, convention centre తదితర అధునాతన సౌకర్యాలుండేలా ఐలాండ్ జోన్లను అభివృద్ధి చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగానికి సంబంధించిన భూసేకరణ, దక్షిణ భాగం డిపిఆర్ కన్సల్టెన్సీ నివేదికను త్వరగా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ట్రిపుల్ ఆర్ సమీపంలో డ్రై పోర్టును భవిష్యత్ అవసరాలకు తగ్గట్లుగా నిర్మించాలన్నారు. రాష్ట్రంలో జాతీయ రహదారుల నిర్మాణం, ట్రిపుల్ ఆర్ పై ముఖ్యమంత్రి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. హైదరాబాద్ను రాయ్పూర్తో అనుసంధానించేలా జాతీయ రహదారి నిర్మాణానికి ప్రతిపాదన తయారు చేసి జాతీయ రహదారుల ప్రాధికార సంస్థకు పంపించాలని రేవంత్ సూచించారు. అలాగే హైదరాబాద్ నుంచి మంచిర్యాల వరకు కొత్త జాతీయ రహదారి నిర్మాణానికి ప్రతిపాదనలు తయారు చేయాలన్నారు. భూసేకరణలో ఎదురవుతున్న ఇబ్బందులపై సీఎం ఆరా తీశారు. పలుచోట్ల పంటలు సాగులో ఉన్నాయని, పంట నష్టపరిహారం చెల్లించేందుకు ఎన్హెచ్ఏఐ అంగీకరించడం లేదని అధికారులు సీఎంకు వివరించారు. భూసేకరణకు సంబంధించిన సమస్యల్ని జిల్లా కలెక్టర్లతో ప్రత్యేకంగా మాట్లాడాలని, సాంకేతిక న్యాయ సమస్యలుంటే వాటి పరిష్కారానికి కృషి చేయాలని ముఖ్యమంత్రి సీఎస్కు ఆదేశించారు.